ఈ వీడియోలో అటుకుల పోహా తయారు చేయ విధానం చూద్దాం. అటుకులు ఒక పెద్ద గ్లాసుడు. ముందుగా అటుకులను కడిగి వాడేసుకోండి. టమాటాలు 2, ఉల్లిపాయలు 3, చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు 5, క్యారెట్లు 2, నిమ్మకాయలు 2. వీడియోలో చూపించిన విధంగా క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము అన్నీ రెడీ చేసుకోండి. గ్యాస్ వెలిగించి పాన్ పెట్టి పోపుకు సరిపడా నూనె వేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు వేసి వేయించండి. పోపు వేగిన తర్వాత అల్లం తురుము, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు, క్యారెట్ తురుము వేసి బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న అటుకులను వేసి వేయించండి. 2 నిమిషాలు వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి పైన కొత్తిమీర వేసి అడుగు పైన కలపండి. మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీలో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టింది వేసి నిమ్మరసం పిండి అడుగు పైన కలపండి. అంతే, అటుకుల పోహా రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకు చూడండి.